చూసుకుంటే తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలకు డేట్ విడుదల. తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న అసెంబ్లీ సమావేశాలు, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి, రిజర్వేషన్లకు సంబంధించి ఈ అసెంబ్లీలో కీలక చర్చలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. మనకి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి జరిగే అవకాశం అయితే ఉంది. 29న మంత్రివర్గ భేటీ నిర్వహించనున్నారు. ఆ తర్వాత రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం అన్నమాట. ఇటీవల మృతి చెందిన జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు మొదటి రోజు సభలో సంతాపం అయితే ప్రకటించనున్నారు. ఈ సమావేశాల్లో ఉపసభాపతి ఎంపిక, కాళేశ్వరం కమిషన్ నివేదికపై కూడా చర్చ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇలా మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకి చూసుకుంటే 30వ తారీఖు నుంచి, అంటే ఈ నెల 30 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను.